చాగలనాడు తిరుమల క్షేత్రము, రాయుడుపాకలు వెంకటేశ్వర స్వామి దివ్యాలయము. ఈ యొక్క ఆలయము రాజమహేంద్రవరానికి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ యొక్క ఆలయంలో భక్తులు ఏమనుకుంటే అటువంటి కోరికలన్నీ కూడా తప్పక నెరవేరుతాయి. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్తీక మాసంలో నెల రోజులు కూడా స్వామివారి యొక్క ఆలయంలో విశేష అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. శనివారం కూడా స్వామివారిని సుమారు 5000 మంది భక్తులు దర్శనం చేసుకుంటారు. వచ్చిన భక్తులందరికీ కూడా ఇక్కడ ఆలయంలో విశేష అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ స్వామివారిని 7 శనివారాలు దర్శనం చేసుకుని 8వ వారం అభిషేకం చేసుకోవడం ద్వారా ఒక శనివారిలో ఏ విధంగా కోరికలు నెరవేరుతూ ఉంటాయో ఇక్కడ కూడా భక్తులకు నెరవేరుతూ ఉంటాయి. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆలయాన్ని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించండి. అదేవిధంగా పాల్గొన మాసంలో స్వామివారికి 5 రోజులు కూడా విశేషంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా భోగి రోజున గోదాదేవికి మరియు వెంకటేశ్వర స్వామి వారికి కూడా విశేష కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఆలయాన్ని ఎందుకు నిర్మించారండి అంటే కనుక ఒకానొక సందర్భంలో ఆలయ ధర్మకర్త గారు బుద్ధాల సూర్యనారాయణ గారు తిరుమలలో కొంత ధనాన్ని ఇవ్వాలనుకుంటారు. వారు వారి యొక్క స్వగ్రామంలో ఇక్కడ రాయుడుపాకలో ప్రత్యేకంగా ఆలయాన్ని నిర్మించుకుని స్వామివారికి తిరుమల వెళ్ళిన భక్తులందరికీ కూడా ఇక్కడ దర్శనాన్ని కల్పిస్తూ స్వామి యొక్క అనుగ్రహాన్ని అందరికీ కూడా కల్పిస్తూ ఉన్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆలయాన్ని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి యొక్క అనుగ్రహానికి ప్రతి ఒక్కరు కూడా పాత్రలు. హరే శ్రీనివాసాయ, ఓం నమో వెంకటేశాయ.